హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టుడే రెసిపీ వచ్చేసి anapakaya pulusu. చాలా టేస్టీగా చిక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. ఇది ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి ఇలా ప్రిపేర్ కనుక చేశారంటే. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఈ వీడియోని చూసేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా తక్కువే పడుతుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు ఇలా వేసుకుని చక్కగా ఒక్కసారి అయితే వీటిని ఫ్రై చేసుకోండి. స్టవ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మీడియంలో పెట్టుకోండి. ఒక చిటికెడంత ఇంగువ, రెండు రెమ్మల కరివేపాకును వెంటనే వేసుకుని చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఒక కప్ అయితే తీసుకుని దీనిలోకి అయితే వేసుకోవాలండి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. నిలువున కట్ చేసి నేనైతే ఒక్క పచ్చిమిర్చిని అయితే దీనిలోకి యాడ్ చేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. ఇలా వేసుకుని చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా వస్తే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. కట్ చేసి పెట్టుకున్న అనపకాయ ముక్కలను దీనిలోకి అయితే యాడ్ చేసుకోవాలి. వీటిని sorakaya కూడా అని అంటారండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక్కసారి కలుపుకోవాలన్నమాట. ఒక వన్ టేబుల్ స్పూన్ కారం ఈ ముక్కలన్నిటికీ పట్టేలాగా ఒక్కసారి ఇదంతా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ అయితే దీనిలోకి వేసుకుని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఈ ముక్క ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చూస్తే ఇలా కనుక కుక్ అయిపోతుంది. ఫిఫ్టీ పర్సెంట్ అయితే చక్కగా ఈ పీస్ అనేది ఉడికిపోతుందండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని గుజ్జుగా చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని ఈ విధంగా అయితే దీనిలోకి వేసుకోవాలన్నమాట. మనం పులుపు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ పుట్నాల పౌడర్ అండి, ఇది పుట్నాల పప్పు ఉంటుంది కదండి, దాన్ని పౌడర్ చేసుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ అయితే దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవటం వల్ల ఇక్కడ సూప్ అనేది చిక్కగా అనేది వస్తుందన్నమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి దీన్ని వేయటం వల్ల.
ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల బెల్లం కూడా యాడ్ చేసి చక్కగా ఒక పది నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒక పది నిమిషాల తర్వాత అయితే చూసేద్దామండి. చూస్తున్నారు కదా, మూత ఓపెన్ చేయంగానే గుమగుమలాడిపోతుంది. చాలా చాలా పిల్లలంటే చాలా ఇష్టంగా తింటారనమాట. మంచి స్మెల్ అయితే వస్తుంది. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో. పప్పుచారు కాసుకున్నప్పుడు మరిగినప్పుడు ఎంత చిక్కగా వస్తుందో అదే విధంగా వచ్చిందో చూస్తున్నారు కదా. అనపకాయ పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేశారు కదా ఇప్పుడు దాకా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.